చూసి ఈరోజు జనసేన పార్టీలో చేరడానికి మా జిల్లా కోఆర్డినేటర్ శ్రీ సుందర శ్రీనివాసరావు ఈరోజు ఈ చేరికలలో ముఖ్య భాగమైనటువంటి बंगपटन वारन शरण शरण सतीश रिद्धि नायक विष्णु विष्णु विजय कुमार

சந்தோஷ நாசர் நான் கேத்தோம் சந்தோஷ நாசர் நான் கேட்கும் கேத்தோம் கேட்கும் நான் கேட்கும் ஜெய ஜனசேனா

నమస్కారం ఇవాళ కడప నగరంలో ముప్పై రెండవ డివిజన్లో సంగపట్నం నవీన్ కుమార్ మరియు అతని అనుసరుడు జనసేన పార్టీలోకి చేరికలు జరిగాయి ఇవన్నీ కూడా మా కడప జిల్లా చిరంజీవి అధ్యక్షులు జనసేన పార్టీ సీనియర్ నాయకులు శ్రీ వండ్రా రంజిత్ కుమార్ గారి యొక్క ఆధ్వర్యంలో జరిగాయి అలాగే ఈ కార్యక్రమానికి మా కడప నగరంలో ఉన్న ముఖ్యమైన నాయకులందరూ కూడా విచేశారు దాంట్లో శ్రీ తుంగారమణయ్య గారు అలాగే శ్రీ పత్తి విశ్వనాథ్ గారు శ్రీ బోరెడ్డి నాగేంద్ర గారు శ్రీ మాలే శివ గారు శ్రీ అబ్బన్న గారు రాజగోపాల్ గారు ప్రతి ఒక్కరు కూడా రావడం జరిగింది అలాగే ఇక్కడ ఈ కార్యక్రమానికి మేము రావడం వాళ్ళందరూ కూడా పార్టీలో చేరడం మాకెంతో ఆనందంగా ఉంది వాళ్ళకి జనసేన పార్టీ తరఫున మా నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారి తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ వారిని పార్టీలకు ఆహ్వానిస్తున్నాము అలాగే ఇదే విధంగా ప్రతి డివిజన్లో కూడా కార్యక్రమాలన్నీ కూడా మా నాయకుల యొక్క సమక్షంలో ముఖ్యంగా పందార్ రంజిత్ కుమార్ బోరెడ్డి నాగేంద్ర సుంగారామణయ్య గారి యొక్క సమక్షంలో ఆధ్వర్యంలో మేము అన్ని డివిజన్లలో కూడా కార్యక్రమాలు చేపట్టబోతున్నాం జెండా ఆవిష్కరణలు కానీ పార్టీలో చేరికలు కానీ అలాగే ముఖ్యంగా ఎవరైతే పార్టీ యొక్క సిద్ధాంతాల కోసం నిలబడి ఆకర్షకులై మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారి యొక్క పరిపాలనా విధానం ఏ విధంగా ఆయన ఈ ప్రభుత్వంలో పనిచేస్తూ ఉప ముఖ్యమంత్రిగా ఎంత గుణాత్మకంగా ఎంత గొప్పగా పరిపాలన సుపరిపాలన అందిస్తున్నారో చూసి ప్రజలందరూ కూడా పాలన అంటే ఇదే కదా ఒక నాయకుడు ఒక మంత్రి ఒక ఎమ్మెల్యే ఇట్టగల పనిచేయాలి ప్రభుత్వాధికారం ఈ విధంగా కదా పనిచేయించాలి జవాబుదారీతనంగా పారదర్శకంగా అని ప్రతి ప్రజలు ముఖ్యంగా యువత మహిళలు భావిస్తూ జనసేనను ఆశీర్వదిస్తున్నారు జనసేన పార్టీని వాళ్ళ ఇండ్లలోకి ఆహ్వానిస్తూ వాళ్ళు పార్టీలోకి చేరుతున్నారు అందుకే మేమంతా కూడా ఈరోజు నుంచి కడప నగరంలో డివిజన్లలో కూడా కార్యక్రమాలు చేపట్టబోతున్నాం ప్రతి ఒక్కరు కూడా పార్టీలో చేరడానికి ఆల్రెడీ ఉన్నవారితో పాటుగా కొత్త నీరు కొత్త నాయకత్వం కొత్త జన సైనికులు కొత్త వీర మహిళలందరూ కూడా పార్టీలోకి వస్తున్నారు ఇవాళ వాళ్ళందరూ గమనించారు ఈ కూటమిలో జనసేన పార్టీకి ఉన్నటువంటి సిద్ధాంతాలు ఏ పార్టీకి లేవు జనసేన పార్టీకి ఉన్నటువంటి నాయకత్వం ఏ పార్టీకి లేదు జనసేన పార్టీలో ఉన్నటువంటి విశ్వసనీయత ఏదైతే వాళ్ళు చెప్పిన మాట కట్టుబడి చేసే పరిపాలనా విధానం జవాబుదారీతనం ఏ పార్టీలో కూడా లేదు అంటే కంపారెటివ్గా ఈయన కొత్తగా కొంగొత్తగా కొత్త వరవుడు సృష్టిస్తూ రాజకీయాన్ని చేస్తూ పరిపాలన చేస్తున్నారు ఈయన చేతుల్లో మా భవిష్యత్తుని పెడితే ఆయన భద్రంగా రాబోయే ఇరవై ఐదేళ్లు ఆయన చూసుకుంటారు అన్న నమ్మకం ఈరోజు జిల్లా ప్రజలు యువత మహిళ రైతులలో కూడా కలిగింది వారితోనే కాదు ఇతర రాష్ట్రాల ప్రజలు కూడా అన్ని రకాలుగా పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వాన్ని గమనిస్తున్నారు ముఖ్యంగా మోదీ గారైతే ఈయనొక ఆంధీ అంటే తుఫాన్ అని చెప్పి అభివర్ణించి అతని ఒక సౌత్ ఇండియాలోనే ఒక గొప్ప నాయకుడిగా ఆయన ఆయన గమనించి ఆయన అభివర్ణించారు అటువంటి గొప్ప నాయకుల యొక్క సపోర్టు గుర్తింపు మా నాయకుడు ఉంది కాబట్టి మా నాయకుడు ఈ డబల్ ఇంజన్ సర్కార్ యొక్క ఏర్పాటుకు కారణమే మా నాయకుడు మా నాయకుడి యొక్క కృషితోనే మా నాయకుడి యొక్క త్యాగంతోనే ఈ కూటమి ఏర్పడింది కాబట్టి మా నాయకుడే దీనికి కారణం ఈరోజు ఈ రాష్ట్రం ఈ విధంగా వెంటిలేటర్ పై ఉన్న రాష్ట్రాన్ని నిలబెట్టి నుంచి బయటకు తీసుకొచ్చిన నాయకుడు మా నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు మాత్రమే ఎందుకంటే పైన మోదీ గారు అమిత్ షా గారి ఆశస్సులతో ఈ కూటమి ఏర్పరిచి అసలే రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి అవినీతి ఆంధ్రప్రదేశ్ అరాచక ఆంధ్రప్రదేశ్గా తయారు చేసిన జగన్మోహన్ రెడ్డిని అదపాతాళానికి తొక్కుతా అని తొక్కి చూపించిన నాయకుడు మా నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు అటువంటి నాయకుడి యొక్క ఆధ్వర్యంలో పనిచేయడానికి ఈరోజు ప్రజలంతా సిద్ధంగా ఉన్నారు కడప నగరంలోని డివిజన్లోని అందరూ యాభై డివిజన్లలో కూడా అందరూ ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉన్నారు కొత్త నాయకత్వం కొత్త రాజకీయం కొత్త సిద్ధాంతాలు కొత్త మార్పు పరిపాలనలో మార్పు అనేది ప్రజలు ఆహ్వానిస్తున్నారు ఈ ఆహ్వానాన్ని మేము మన్నిస్తూ వారికి సర్వదా రుణపడి ఉంటామని వారు మా పైన పెట్టుకున్న నమ్మకాన్ని అమ్ము చేయకుండా మేము ఖచ్చితంగా పనిచేసి వాళ్ళ రుణం తీర్చుకుంటామని తెలియజేస్తూ రాబోయే కాలంలో ఖచ్చితంగా కడప మేయర్ని కూడా మా యొక్క పార్టీ కూటమిలో మా అధిష్టానాలు ఆదేశిస్తే వారి యొక్క పొత్తులో భాగంగా కడప మేయర్ని కూడా మాకు జనసేన పార్టీకి ఇస్తే కనుక మేము మేయర్ పోటీకి చేయడానికి సిద్ధంగా ఉన్నాం అలాగే ఇరవై డివిజన్లలో మా పార్టీ కార్పొరేటర్లో పెట్టడానికి సిద్ధంగా ఉంది ఒత్తు ధర్మాన్ని పాటిస్తూ మేము ఖచ్చితంగా కూటమిలో గెలుపుకి నూటికి నూరు శాతం గెలుపు హండ్రెడ్ పర్సెంట్ రేట్ సైక్ రేట్తో గెలవడానికి కడప నగరంలోని కార్పొరేషన్ గెలవడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం ప్రజలందరికీ పిలుపునిస్తున్నాం మీ యొక్క అభిమానం ఆశీర్వాదాలతో మేము కార్పొరేటర్లుగా మేము గెలవడానికి మీ యొక్క ఓట్లు వేయండి మీ ఆశీర్వాదాన్ని మీ దీనిలో మాకు అందించండి అలాగే కడప మేయర్ పదవిని కూడా మీ అందరి యొక్క ఆశీస్సులతో మీ యొక్క ఆకాంక్షలతో మీ కోరికతో జనసేన పార్టీ కనుక మీరిస్తే మా అధిష్టానం కూడా మాకు కుట్ర ధర్మం ప్రకారం వాళ్ళు కేటాయిస్తే తప్పకుండా మేయర్ స్థానాన్ని కూడా తీసుకోవడానికి జనసేన పార్టీ సిద్ధంగా ఉంది మా నాయకుడి యొక్క అడుగుజాడల్లో కార్పొరేషన్ని కూడా అత్యంత అద్భుతంగా జవాబుదారితనంగా ప్రజలకు సేవ చేస్తూ కడప నగరాన్ని సుందర నగరంగా అన్ని మౌలిక వసతుల వస్తువులతో కడప సుందర నగరంగా బుగ్గ బుగ్గ సుందరీకరణ అయితేనేమి అన్ని రకాలకు కూడా కడప నగర అభివృద్ధికి జనసేన పార్టీ కూటమి ప్రభుత్వం తరఫున పోటీ చేస్తుందని పాటు పడుతుందని తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత గొప్పగా నిర్వర్తించినటువంటి మా నాయకుడు రంజిత్ కుమార్ గారికి అలాగే పార్టీలో చేరిన నవీన్ కుమార్ గారికి మా కడప నగర నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడికి విచ్చేసిన జన సైనికులకి పార్టీలో చేరిన వారికి మరొకసారి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను జై హింద్ జై జనసేన ఈరోజు కడప జిల్లా కడప టౌన్ లో కడప నగరంలో ముప్పై రెండవ డివిజన్లో ఈరోజు మా నవీన్ గారు పార్టీలో చేరడం వాళ్ళతో పాటు వాళ్ళ బంధుమిత్రులు అందరూ ఈరోజు పార్టీలో చేరడం చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే మన కుటుంబ ప్రభుత్వం వచ్చి పద్దెనిమిది నెలలు అయింది ఈ పద్దెనిమిది నెలల నుంచి మన చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి లోకేష్ గారు అయితేనేమి మన జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు నిరంతరము కృషి చేసి ఈ చెడిపోయిన మన ఆంధ్రప్రదేశ్ అంటే వాళ్ళు అన్ని రిపేర్ చేసుకున్నారు గత ప్రభుత్వం ఆ ప్రభుత్వాన్ని ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మోడీ నాయకత్వం ఆధ్వర్యంలో ఎన్డీఏ ఏర్పడి దీనికి అందరికీ కృషి చేసింది మన నాయకుడు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు దీన్ని ప్రతి దాంట్లో వాళ్ళు కూడా మన నాయకుడిని ముందు పెట్టి అన్ని నిధులు దాన్ని కేంద్రం నుంచి తెప్పిస్తూ మన రాష్ట్రం అభివృద్ధి కోసం ఎంతో కృషి చేస్తున్నారు ఇదంతా చూసి ఇక్కడ కడప జిల్లా కడప టౌన్ లో ప్రజలు ఆయన పార్టీలో చేరి జనసేన పార్టీలో చేరితే మనకు భవిష్యత్తు ఉంటుందని నిరంతరం ఆయన చేసే పనులు ఆకర్షించి చేరుతున్నారు వాళ్ళందరికీ స్వాగతం సుస్వాగతం అలాగే మన ఉమ్మడి కడప జిల్లా కడప అభ్యర్థి ఎమ్మెల్యే గారు మావేరెడ్డి గారు మన కడప టౌన్ కు నీళ్ల కోసము అసెంబ్లీలో సేవన ఎత్తున పలు అంశాలకు మన డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు హామీ ఇచ్చినారు అనుకూలంగా స్పందించి మీరు ఏం అడుగుతున్నారో అది ఇస్తామని హామీ చేయడం మాకు చాలా సంతోషంగా ఉండదు ఎందుకంటే ఇంతకుముందు గత ప్రభుత్వంలో మన కడప టౌన్ గురించి ఏ ఎమ్మెల్యే కూడా అడిగిన దాఖలాలు ఇంతవరకు నాకైతే తెలియదు కనిపించినా మన ఎమ్మెల్యే గారిని గెలిపించాము ఎన్డీఏ తరఫున ఎమ్డిఏ కుటుంబ తరఫున గెలిపించడం హామీ మన కడప జిల్లా గురించి మాట్లాడడం చాలా సంతోషంగా ఉంది అలాగే రాబాబాబు స్థానిక సంవత్సరంలో కూటమి తరఫున మా జన సైనికులకి తగిన అవకాశం ఇస్తారని మేము ఆశిస్తున్నాము అలాగే మా అధిష్టానం ఏమి నిర్ణయిస్తే శిర్స మేము ఊహిస్తామని ఈ సభ ముఖంగా తెలియజేస్తున్నాము ప్రతి డివిజన్లో జనసైనికులు ప్రతి డివిజన్లో అట్టు ఉన్నది కాబట్టి దీన్ని గమనించి ఎన్డీఏ ప్రభుత్వం తరఫున అందరూ గమనించి రేపు రాబోయే కార్పొరేషన్ ఎలక్షన్లో మాకు కూడా సమ్మాన హక్కు కల్పించాలని మేము ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము అలాగే ఈ రోజు పార్టీల చేరిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం అలాగే ఈ రోజు పార్టీలో చేరిన పాత వాళ్ళు కొత్త వాళ్ళు అందరూ కలిసి ఈ కలపను అభివృద్ధి చేయాలని మన జనసేన పార్టీని అభివృద్ధి చేయాలని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం జై జనసేన జై పవన్ కళ్యాణ్ ఈ ఇక్కడ విచ్చేసిన సభాపేర్తలు అందరికీ ఆహ్వానం నేను ఈ పార్టీలో చేసినందుకు చాలా ఆనందంగా ఉంది అందులో గర్వకారణంగా ఉంది పవన్ కళ్యాణ్ ఇచ్చేసే ప్రతి ఒక్క కార్యక్రమంలో మేము కూడా రాబోయే కార్యక్రమాలు అక్కడికి హాజరయ్యి కృషి చేస్తాము అనేసి సభాపూర్వకంగా హామీ ఇస్తున్నాము